అందరికీ ప్రైజ్ లార్డ్. హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఏంటి అడ్డంగా చూపిస్తుంది అని అనుకోవచ్చు. ఇది వచ్చేసి మా సార్ తీసాడండి. నేను నిలువుగా తీయమంటే చక్కగా ఈయన వచ్చేసి ఇలా తీసాడు. మరి కెమెరా ఏంటో అలా పడిపోయిందంట. అయితే నాకైతే పెట్టొద్దు అనుకున్నాను, బట్ ఈ జనాన్ని చూసి మీరు కూడా చూస్తారు కదా గుడార పండగలో అని నేనైతే తీసానండి. ఏమనుకోకండి ప్లీజ్ ప్లీజ్. లెంత్ ఏమి ఉండదు, జస్ట్ కొంచెమే ఉంటుంది, చూసేయండి. నాకైతే మస్తు అనిపించింది. ఇది వచ్చేసి థర్డ్ డే, మూడో రోజు అన్నమాట. అండ్ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సాటర్డే నైట్ అన్నమాట. మస్తు జనాలండి, ఫుల్ అంటే ఫుల్ జనాలు. అండ్ ఈ జనాలను చూసి నాకైతే మతిపోయింది. ఎందుకంటే కొత్త ప్లేస్ కదా, అన్న వాళ్ళు అన్నారు వస్తారు రారు అని అనుకున్నారంట. బట్ ఫుల్ అంటే ఫుల్ వచ్చేసారు. అండ్ చివరి రోజు వరకు కూడా ఇది కొంచెం వచ్చేసి లాస్ట్ రోజు అన్నమాట, ఆరాధన చేస్తున్నారు. ఆ వీడియో తీశాను. మీరైతే ఏమనుకోకండి ప్లీజ్ అండి. అండ్ పాటలు పెడదామని అనుకున్నాను, బట్ పాటలు పెడితే కాపీ రైటింగ్ పడిపోతుందేమోనని నేనైతే పెట్టలేదు. ఎందుకంటే చాలామంది మినిస్ట్రీ వాళ్ళ సాంగ్స్ తీసి, న్యూస్ సాంగ్స్ తీసి పెట్టారు, ఛానల్సే పోయినాయి అంట. నాకు ఎందుకు వచ్చింది బాబోయ్, నేను ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా పైకి వస్తున్నానని చెప్పేసి నేనైతే తీయలేదండి. పాటలు పెట్టి జస్ట్ నా ఓన్ మ్యూజిక్ అంటే కాపీ రైటింగ్ లేని మ్యూజిక్ యాడ్ చేసి పెడుతున్నాను. తప్పకుండా మీరైతే చూసేయండి. ఇదైతే మళ్ళీ నెక్స్ట్ డే అన్నమాట, సండే రోజు పొద్దున అన్నమాట ఆరాధన చేసే టైంకి. మాకైతే సండే రోజు అయితే చాలా లేట్ అయిపోయింది. అసలు సాటర్డే నైటే వెళ్ళిపోదామని అనుకున్నాం. మా సార్ అయితే వెళ్ళిపోదామని అన్నాడు. నేనైతే ఇంత దూరం వచ్చినాం, వచ్చేదే 1 ఇయర్కి ఒకసారి కదా, ఇంకా అన్న వాళ్ళతో ప్రేయర్ చేయించుకొని వెళ్దామని చెప్పి సండే రోజు నేనైతే ఖచ్చితంగా జాన్ వెస్లీ అన్నతో ప్రేయర్ చేయించుకుందామని అనుకున్నాను. మా సార్ అయితే ఏ చెయ్యడు, మనం 2 సార్లు వచ్చినా చేయలేదు, వేరే వాళ్ళతో చేయిస్తా అని అన్నాడు. అయితే ఇక్కడ హైదరాబాద్ ఎన్నోసార్లు వాళ్ళు వస్తారు కానీ ఎప్పుడు ప్రేయర్ చేయరు. నేనైతే ఇంకా ఖచ్చితంగా చేస్తాడు అనే నమ్మకంతోనే ఉన్నాను, కానీ లాస్ట్ రోజు చేశాడండి. నాకైతే మస్తు అనిపించింది. అంటే కొంచెం ఎక్కువసేపే చేశారు, మన సమస్యలు విని కూడా వాళ్ళు చేశారు. నాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకా అబ్రహాం అన్నతో చేయించుకుందాం అని అనుకున్నాను, కానీ ఇంకా జాన్ వెస్లీ అన్న దొరికాడు. ఇంకా అదృష్టమే కదండి. ఇక్కడైతే మన సిటీలోకి వస్తారు కానీ ఎప్పుడు ప్రేయర్ చేయరన్నమాట. వస్తారు, వాక్యం చెప్పేసి వెళ్ళిపోతారు. ఇంకా నాకైతే లాస్ట్ రోజు ఖచ్చితంగా దొరికింది. ఏంటి వెనకాల ముందు ముందు వెనకాల పెట్టిందని అనుకోకండి. ఇదైతే కొంచెం కొంచెం క్లిప్లు యాడ్ చేశాను. ఇంకా ఇది ఆ రోజు సాటర్డే రోజు నైట్ అన్నమాట. కచ్చిపులు పట్టుకొని అందరూ జాన్వేస్లో అన్న ప్రేయర్ చేపిస్తున్నప్పుడు ఇంకా కచ్చిపులు ఉంటే ఇలా ఎగిరేయండి అని చెప్పి అన్నాడు. మా వాళ్ళంతా అండ్ జన సమూహం అంతా కచ్చిపులతో వేస్తారు. అందులో చెమటతోటి ఫుల్ అంటే ఫుల్ అని ఇదిగా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి దగ్గర కచ్చీపు ఉంది. మేమైతే చున్నీలతో ఎగిరేసాము. చాలామంది చున్నీలు, కచ్చీప్స్ ఇంకా ఏది ఉంటే అది ఎగిరేసారు. అన్న ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఆరాధన చేయించాడండి. ఇది మధ్యలో రాజన్న ప్రేయర్ చేస్తుంటే కొంతమంది విజిల్స్ వేయడము ఇలా అలా చేస్తుంటే ఇంకా మంచి మంచి ఊపుతో ఆరాధన చేపించాడు. మన దేవుణ్ణి తప్ప ఎవరు ఆరాధిస్తామండి? ఎంతోమంది జీవం లేని వాటినే పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. మన జీవమున్న దేవుణ్ణి ఇంకెంత ఆరాధించాలనిపించింది. నాకు తెలిసి అయితే ఈ ప్రపంచంలోనే ఇంత జను సమూహం ఎక్కడా ఉండదండి. ఏ విగ్రహారాధనలు చేసినా, ఏ పూజలు పునస్కారాలు చేసినా వాళ్ళ దగ్గర కూడా ఉండదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే the best మినిస్ట్రీలో ఇంత జన సమూహాన్ని నేనైతే చూస్తున్నాను. ఈసారి గట్టిగా వచ్చారు. ఇంకా తప్పకుండా దేవుడు రాకడ ఆలస్యం అయితే మట్టికి ఇంకా ఇంకా డబుల్కి త్రిబుల్ అయిపోతారు. ఇంకా సదుపాయాలు లేవని రాలేదంట చాలామంది. ఇంకా 10 lakhs అంటే ఏం తక్కువ కాదండి. మామూలు జనమా ఇది? 10 lakhs అంటే ఏందండి, ఎంత క్రేజ్. ఎక్కడుంటారు చెప్పండి, ఇక్కడ ఉంటారు కదా. నిజంగా నాకు ఇది చూసినప్పుడు అనిపిస్తుంది, ఏసన్న నేనెందుకు చూడలేకపోయినా అని అదొక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. నాకు తెలీదు, మాకు అసలు తెలీదు ఇది ఒక మినిస్ట్రీ ఉంది, ఇట్లా గుడారాలు ఉంటాయని. మాకు మామూలుగా వేరే ఉండే అన్నమాట, వాటికి వెళ్ళే వాళ్ళం. కానీ ఇట్లా గుడారాల పండుగలు, హోసన్న మినిస్ట్రీ అనే మినిస్ట్రీ తెలియదు నాకు. మ్యారేజ్ అయ్యాకే మా సారే చూపించాడు. ఇంకా అప్పటి నుంచి మాకైతే కంటిన్యూగా వెళ్తున్నాం, ఇక ముందు నుంచి కూడా వెళ్తూనే ఉంటాం. ఇంకా ఈ గుడారాల పండుగలు అయితే వీడియో ఇవేనండి. నేనైతే 2-3 తీసాను. చర్చి వీడియో కూడా తీసాను, అది కూడా పెడతాను. అదైతే జస్ట్ 2 minutes ఉంటుంది, అది కూడా చూసేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొత్త కొత్త ముచ్చట్లతో మీ సౌజన్య ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా చేస్తూనే ఉంటుంది. నాకైతే అలవాటు అయిపోయిందండి ప్రతి వీడియో క్లిప్ తీయడం. నాకైతే మస్తు అనిపిస్తుంది అన్నమాట. హ్యాపీగా వచ్చేటప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాం. ఇంకా తప్పదు కదా, ఉండిపోం కదా, రాక తప్పదు అని చెప్పేసి సండే రోజు మేము వచ్చేసరికి అయితే ప్రేయర్ చేయించుకొని అన్నీ చేయించుకునేసరికి 3 అయిపోయింది. ఇంకా 3, 3:30కి బయలుదేరి వచ్చేసాం. నైట్ అయితే 10 అయిపోయింది వచ్చేసరికి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి తప్పకుండా, ఏదో సక్సెస్ అవుతుంది. నెక్స్ట్ గుడారాల పండుగ వరకు సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. నేను అక్కడ ప్రేయర్ చేసుకొని వచ్చాను, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ చేయండి ప్రభు అని. తప్పకుండా దేవుడు నా కోరిక తీరుస్తాడని నాకైతే నమ్మకం ఉంది. ఎంతోమంది తీస్తున్నారు, ఇంకా మన ఛానల్ కూడా తప్పకుండా గ్రోతింగ్ ఉంటుంది. ఓకే అండి, మీరైతే మన ఛానల్ని తెలుసు కదా, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మాటి మాటికి చెప్తుందని అనుకోకండి. Bye bye, see you tomorrow.